నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే చపాతీ, రోటీ, Naan, pulka అలాగే వేడివేడి అన్నంలోకి ఒక మంచి రుచికరమైన కర్రీ రెసిపీ అండి. అదేంటంటే క్యాలీఫ్లవర్ మసాలా కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మామూలుగా మనం చపాతీ, రోటీ, నాన్ అందులోకి మనం ఏదో ఒక కర్రీని చేసుకుంటూ ఉంటామండి. ఇలా కాలీఫ్లవర్తో మీరు ఈ స్టైల్లో ఒకసారి కర్రీని చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ఇక్కడ నేను ఒక మీడియం సైజు క్యాలీఫ్లవర్ నీట్గా ఒలిచేసేసుకొని శుభ్రంగా కడిగి కొద్దిగా నీళ్లు వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని ఒక 4 నిమిషాలు ఉడికించి వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టానండి. మరి ఎక్కువసేపు ఉడికించకూడదు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులండి. ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకుని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఈ పోపు దినుసుల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కల్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. మరి ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి. మళ్ళీ క్యాలీఫ్లవర్ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసాను. అలాగే కొద్దిగా రాళ్ళుప్పు వేసాను. ముందుగా కొద్దిగా సాల్ట్ వేసి క్యాలీఫ్లవర్ని ఉడికించానండి. ఇప్పుడు పసుపు ఉప్పు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఈ క్యాలీఫ్లవర్ని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇంకొక 2 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు ఇందులో టమాటో ప్యూరీ వేసుకోవాలండి. ఒక మీడియం సైజ్ కప్పు, 2 మీడియం సైజులో ఉన్న టమాటోల్ని మిక్సీ పట్టి వేసేసానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు వేసుకోవాలండి, ఆ స్పైసెస్ మాడకుండా. కొంచెం ఇలాంటి కర్రీస్లో మనం టమాటోని ఈ విధంగా ప్యూరీ చేసి వేసుకున్నామంటే మనకు టేస్ట్ బాగుంటుంది, అలాగే గ్రేవీ కూడా వస్తుందండి. ఇప్పుడు ఇంకొక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇదంతా కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడు మనకు టేస్ట్ బాగుంటుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వస్తుందండి. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా బాగా వేగి మనకు ఈ గ్రేవీ లాగా వచ్చేసింది. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ garam masala powder వేసుకోవాలండి. ఇది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. రీసెంట్గా వీడియో కూడా అప్లోడ్ చేశానండి. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అది వేసిన తర్వాత ఇంకొంచెం రాళ్ళుప్పు వేసి అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా చాప్ చేసి వేసేసుకొని జస్ట్ ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. ఈ గరం మసాలా పౌడర్ని వెజ్ కర్రీస్లో అలాగే నాన్ వెజ్ కర్రీస్లో కూడా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ గ్లాస్ నీళ్ళు వేసేసుకోవాలి. ఆల్రెడీ మనకు ఈ క్యాలీఫ్లవర్ అనేది ఒక ముప్పావు వంతు దాకా ఉడికిపోయింది కాబట్టి మనం కర్రీ అనేది కొంచెం గ్రేవీగా కావాలంటే ఒక మీడియం సైజ్ గ్లాస్ నీళ్ళు వేసుకుంటే సరిపోతుందండి. మీకు మరీ ఇంకొంచెం పలుచగా కావాలంటే ఇంకొద్దిగా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఒకేసారి వేయకుండా చూసి వేసేసుకోవాలి. మరీ నీళ్ళు నీళ్ళగా ఉన్నా బాగుండదండి, కొంచెం మీడియంగా ఉంటేనే బాగుంటుంది. ఇక్కడైతే నేను ఒక మీడియం సైజ్ గ్లాస్ నీళ్ళు వేసేసాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే మనకు కర్రీ అనేది కరెక్ట్గా ఉడికిపోతుందండి. మరీ క్యాలీఫ్లవర్ పీసెస్ మెత్తగా ఉడికినా బాగుండదండి, కొంచెం లైట్గా తినేటప్పుడు కొద్దిగా క్రంచీగా ఉంటేనే బాగుంటుంది. చూడండి, క్యాలీఫ్లవర్ కరెక్ట్గా ఉడికిపోయింది. అలాగే మనకు గ్రేవీ కూడా కరెక్ట్గా రెడీ అయిపోయింది. అందుకే టమాటోలు డైరెక్ట్గా కట్ చేసి వేయకుండా కొంచెం గ్రేవీ లాగా ప్యూరీ లాగా వేసుకుంటే ఇలాంటి కర్రీస్కి బాగుంటుందండి. కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతే అండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా క్యాలీఫ్లవర్తో ఇలా మసాలా కర్రీ చేసేసుకొని రోటీ, చపాతీ, Naan, pulka అలాగే Dosa, ఇడ్లీలో, పూరీలో కూడా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంతో తింటే కూడా సూపర్గా ఉంటుందండి. పిల్లలకు కూడా లంచ్ బాక్స్లో ఈ కర్రీని కొద్దిగా వేసి కొంచెం నెయ్యి వేసి కలిపిచ్చారంటే చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి చూసారు కదా అండి, నేను ఈరోజు క్యాలీఫ్లవర్ మసాలా కర్రీని నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేశానో చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా రుచి చూసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ బోల్డ్ అన్నీ ఉన్నాయండి. లంచ్ బాక్స్ రెసిపీస్, పచ్చడి రెసిపీస్, నాన్ వెజ్ కర్రీసు, తర్వాత వెజిటబుల్ కర్రీసు, వేపుళ్ళు ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.